Sant Sevalal Maharaj జీవితం ఆదర్శనీయమని, మహోన్నతమైనదని గజ్వేల్ వ్యవసాయ market committee vice chairman Sardar Khan పేర్కొన్నారు. కొండ ప్రాంతాలు, గ్రామాలకు దూరంగా అడవుల్లో సమైక్య జీవనం గడిపే బంజారాల ప్రేమ, అనురాగం వారి సొంతమని వివరించారు.
సిద్దిపేట జిల్లా గజ్వెల్ ఆర్ అండ్ ఆర్ కాలనీ ఏటిగడ్డ కిష్టాపూర్లో బంజారాల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా market committee vice chairman Sardar Khan హాజరై మాట్లాడారు. సంత్ సేవాలాల్ జయంతి కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. సంత్ సేవాలాల్ బంజారాల పాలిట దైవంగా నిలుస్తూ గొప్ప సంఘ సంస్కర్తగా పేరు తెచ్చుకున్నట్లు స్పష్టం చేశారు. జాతి ఉన్నతికి ఎనలేని కృషి చేసిన ఆయన మూఢనమ్మకాలు, హింస, చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని బంజారాలను చైతన్యం చేసినట్లు గుర్తు చేశారు. స్వచ్ఛమైన జీవితం గడిపి ఆదర్శంగా నిలవాలని బంజారాలకు బోధించిన ఆయన స్ఫూర్తితో నేటి తరం యువత అదే బాటలో నడుస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్లు నరసింహారెడ్డి, నేతలు జంగం రమేష్ గౌడ్, చెప్యాల రాజశేఖర్ రెడ్డి, ప్రమోద్, అంజీ, డప్పు గణేష్, లష్కర్ సత్తయ్య పాల్గొన్నారు.
భారతదేశంలో అనేక రకాలటువంటి మతాల కలయిక ఈరోజు నాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, ఈరోజు పెద్దలు బంజారా నాయకుడు నాయకుడు సద్గురు సేవాలాల్ మహారాజ్ గారి జయంతి వేడుకల్లో నేను పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా హర్షించదగ్గ విషయం. గతంలో కూడా మా నాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు గిరిజనుల సంక్షేమాన్ని కొరకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. భూమి లేని వాళ్లకు భూమి పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రేవంత్ రెడ్డి సర్కారు కూడా గిరిజనులకు, మహారాజా వాళ్ళకి సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.